సృష్టికి మూలం వాంగ్మయం. శబ్దం లేకుండా సృష్టి లేదు. శబ్దం నుంచే నాదం, నాదం నుంచే శబ్దం వచ్చింది, శబ్దం నుంచే అక్షరం వచ్చింది. సృష్టికి మూలం నాదం. ఆ నాదమే Om, ఈ నాదం. సృష్టికి మూలం శబ్దం. ఇప్పుడు కూడా ఆధునిక భౌతిక శాస్త్రవేత్త కూడా సృష్టికి మూలం నాదమేనండి అని కనిపెట్టారు. ఎప్పుడు? లక్షల ఏళ్ళు అయ్యాక. మరి అది లక్షల ఏళ్ల క్రితమే కనిపెట్టినటువంటి హైందవ జాతి రుణం ప్రపంచం తీర్చుకోలేదండి మొత్తం అంతా. వాళ్ళు ఋషులు వాళ్ళ మూలా నక్షత్రం యొక్క చుక్కలన్నీ కలిపి వీణాకారంలో ఉంది కదా అని సరస్వతికి వీణ పెట్టారు. మూలా నక్షత్రం అంటే సరస్వతి పుట్టిందంటారు. మీకు విజయదశమి రోజులు 10 రోజులు చూడండి, అందులో మూలా నక్షత్రం ఉండే రోజున సరస్వతి రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు ఖచ్చితంగా. ఆ రోజు పిల్లలందరినీ తీసుకెళ్ళి అక్షరాలు వాయిస్తారు. అంటే సరస్వతి నక్షత్రం మూలా నక్షత్రం. మూల అంటే మనం తెలుగులో మూల కాదు, మూల కూర్చోవడం మూల కాదు, మూల పురుషుల్లో మూలది. సృష్టికి మూలమైన నక్షత్రమే మూలా నక్షత్రం. ఆ వీణ.